ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము అమలక ఏకాదశి. అమలక ఏకాదశి అని అంటే హోళీ పండుగకు ముందు వచ్చే ఏకాదశి. అంటే మాఘం ఈ పాల్గొన మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి. ఈ ఏకాదశి రోజున మరి భక్తి శ్రద్ధలతో కనుక మనం ఈ విధంగా పూజించాము అనంటే సంపద వృద్ధి చెందుతుంది, సంపద పెరుగుతుంది. దానికల్లా చేయవలసినది అనంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఏకాదశి మహత్యాన్ని తెలుసుకోవాలి అంటే ఎన్ని పురాణ గాథలు చదివినా సరిపోదు. ఈ ఏకాదశిని ఒక వ్రతంలాగా భావించి అన్ని నియమాలతో వ్రతం చేసి పాపాలను పోగొట్టుకొని మోక్షం పొందిన ఎందరో పుణ్యపురుషులు ఉన్నారు. మన పురాణాలలో ఉపవాసం ఆధ్యాత్మికంగా మనసుకి ప్రశాంతతని ఇవ్వటమే కాదు, శారీరకంగా కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. 15 రోజులకు ఒకసారి ఒకరోజు మొత్తం ఏమీ తినకుండా ఉండటం వల్ల కడుపుకి విశ్రాంతి లభించి ఆరోగ్యం దెబ్బతినకుండా ఉంటుంది. మనకి సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత. పాల్గొన మాసంలో హోళీ పండుగకు ముందు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి లేదా అమలకి ఏకాదశి అని అంటారు. ఈరోజు ఉసిరి చెట్టుకి విశేష పూజలు చేస్తారు. విష్ణుమూర్తి ఈరోజు ఉసిరి చెట్టులో కొలువు తీరి ఉంటాడు అని puranalu చెబుతున్నాయి. అంతేకాదు, లక్ష్మీదేవి, కుబేరుడు ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు సమీపంలో నివాసం ఉంటారని ప్రతీతి. రాధాకృష్ణులు కూడా హోళీకి ముందు వచ్చే ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు క్రింద రాసలీలలాడుతూ ఉంటారని మన పురాణ గాథలు చెబుతున్నాయి. ఈ ఏకాదశికి సంబంధించిన కథని చూసినట్లయితే చిత్రసేనుడు అనే రాజు ఆ రాజ్యంలోని ప్రజలు క్రమం తప్పకుండా అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవారట. ఒకసారి వేట కోసం అడవికి వెళ్ళిన చిత్రసేన మహారాజు దారి తప్పి రాక్షసుల చేతుల్లో చిక్కుకుంటాడు. వాళ్ళు అతనిని బంధించి తమ స్థావరానికి తీసుకుని వెళ్లారు. స్పృహ తప్పి పడిపోయిన చిత్రసేనుడి దేహంలో నుండి ఒక కాంతిపుంజం బయటకు వచ్చి ఆ రాక్షసులను హతమార్చింది. కొద్దిసేపటి తర్వాత స్పృహలోకి వచ్చిన చిత్రసేనుడు తన చుట్టూ ఉన్న రాక్షసులను చూసి ఆశ్చర్యపోతాడు. నువ్వు చేసిన అమలక ఏకాదశి వ్రతం వల్ల నువ్వు సురక్షితంగా రక్షించబడ్డావు అని ఆకాశవాణి పలుకుతుంది. ఇది తెలుసుకున్న రాజ్యంలోని ప్రజలందరూ చిత్రసేనుడికి జేజేలు కొట్టి అప్పటి నుండి రాజుతో సహా రాజ్యంలోని ప్రజలందరూ ఒకే ఉసిరి చెట్టు కింద ఈ వ్రతాన్ని చేయడం ప్రారంభించారు. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో ఉసిరి చెట్టును పూజించిన వారికి సకల సంపదలు కలిగి దేహాన్ని విడిచాక మోక్షం లభిస్తుంది అని ప్రగాఢ నమ్మకం. అవకాశం ఉన్నవారు ఉసిరితో చేసిన వంటకాలు తిన్నా ఉసిరిని దక్షిణతో కలిపి బ్రాహ్మణులకు దానం ఇచ్చిన విశేష ఫలితాలు లభిస్తాయట. మనం కూడా ఆ నారాయణుడి కృపకి పాత్రులం అవుదాము అని చెప్పేసి ఈ ఏకాదశి మహత్యము అనేటువంటిది తెలియచేస్తుంది. సో తప్పనిసరిగా వీలైనంత వరకు కూడా మనందరం కూడా ఉసిరి చెట్టు కింద భక్తి శ్రద్ధలతో చక్కగా పూజ అనేటువంటిది ఆ రోజున ఆచరించటం, వీలైతే బ్రాహ్మణులకు దక్షిణ అనేటువంటిది, దానితో పాటుగా ఒక ఉసిరికాయని కూడా ఇవ్వమని చెప్పేసి శాస్త్రం తెలియచేస్తుంది. ఆ విధంగా చేశారు అనంటే ఎనలేని సంపద కలుగుతుంది, చక్కని ఆరోగ్యవంతులు కూడా అవుతారు అని చెప్పేసి మన శాస్త్ర ప్రవచనం. ఇది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.